లేదు. దాదాపు ఒక పన్నెండు పదమూడు వందల సంఘాలు మన బోడుప్పల్ మొత్తంలో సంఘాలు ఉన్నాయి. కానీ ఏ ఏరియాలో కూడా ఎన్పిఏ సంఘాలు కావడం, ఇంతగా ఒక బ్యాంకుల రెండు కోట్ల రూపాయలు ఒక ఏరియా నుంచి ఎగ్గొట్టడం ఎక్కడ కూడా జరగలేదు. ఇది కేవలం ఎందుకు జరుగుతుంది అంటే ఈ సంఘాల విషయానికి రాజకీయానికి ఏం సంబంధం అండి? ఒక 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 ఆయన ఒక పొలిటీషియన్ కి సంఘాలకి, పొదుపు సంఘాలకి ఏం సంబంధం? ఆ ఎవరైతే ఈ సంఘాల గురించి మా బ్యాంక్ మేనేజర్ల మీద ఎలిగేషన్స్ పెట్టి మీకు చెప్పిండ్రో, సాక్ష్యాలు ఏమున్నాయి, ఆధారాలు ఏమున్నాయని నాయకులు ఎందుకు అడిగారండి వాళ్ళని? ఆ లోన్లు ఎగ్గొట్టడానికి ఎంతో మంది వచ్చి అబద్ధాలు చెప్తారు. మీరు అవి పట్టుకొని బ్యాంక్ మేనేజర్లకు పోయి వాళ్ళకు వార్నింగ్లు ఇవ్వడం ఏందండి? బ్యాంకు బ్యాంకులలో కూర్చొని ఆ ఆ బ్యాంక్ మేనేజర్ని భయపెట్టడం వలన ఆయన ట్రాన్స్ఫర్ చేసుకొని వెళ్ళిపోయిండు. ఆయన తర్వాత మూడు ముగ్గురు మేనేజర్లు వచ్చారు, వాళ్ళు కూడా రికవరీకి ఆ ఏరియాకి వెళ్ళడం జరిగింది. వెళ్ళినా కూడా ఎవరు కూడా లోన్లు కట్టడం లేదు. ఒకరిని చూసి ఒకరు ఎవరు కూడా కట్టట్లేరు. దీన్ని ఇప్పుడు
చివరిగా మీరు అసలు ఏమంటారు? ఇప్పుడు మీకు ఏం కావాలి? ఇప్పుడు ఆ లోన్ కడతలేరు మేడం, మీ సంఘం లోన్లు కావాలి. చివరిగా మీరు ఏం చెప్తాం అనుకుంటారు?
చివరిగా ఇప్పుడు లోన్లు వాళ్ళు కట్టనందున ఇంతమంది బాధితు బాధితులు సఫర్ అవుతున్నారు. మరి వీళ్ళకి ఏం న్యాయం చేస్తారో ఇప్పుడు ఆ బ్యాంకు ద్వారా వాళ్ళకు అదే బ్యాంక్.